హలో, హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. మన ఛానల్లో లాంగ్ వీడియోస్ నేను రేర్గా పోస్ట్ చేస్తున్నాను కదండి. రీజన్ ఏంటంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. పచ్చళ్ళు, కారాలు, వడియాలు, ఉప్పు మిరపకాయలు, స్వీట్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా చేస్తూ బిజీ బిజీగా ఉన్నానండి. ఈ వీడియో అయితే లాస్ట్ సండే నేను షూట్ చేసుకున్నాను అనమాట. మన ఇల్లు షిఫ్ట్ అయిన విషయం మీ అందరూ తెలిసిందే. అండ్ హోమ్ టూర్ చేశాను. ఆ హోమ్ టూర్లో భాగంగా మొక్కలు కూడా కొన్ని తెచ్చుకుందాము అని నేను లాస్ట్ సండే మా ఊరు దగ్గరలో ఉన్న బాపట్లకి వెళ్ళానండి. సో ఆ బాపట్ల ప్రయాణం ఎలా ఉంది, అక్కడ నేను ఏమేమి మొక్కలు కొన్నాను, అక్కడ నాకు ఎదురే అనుభవాలు ఏంటి, ఇవన్నీ కూడా నేను మీ అందరితో డిస్కస్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ అయినా కామెంట్ అయినా నాకు చాలా బూస్టప్ని ఇస్తాయి. అండ్ కామెంట్ సెక్షన్లో మీ సజెషన్స్ని కూడా నాకు ఇస్తే నేను దాన్ని ఏమి సరిదిద్దుకోవాలి సరిదిద్దుకుంటానండి. అండ్ మన ఛానల్లో మీకు ఎలాంటి వీడియోస్ రావాలో అంటే I mean వంటల వీడియోస్ కావాలా, ట్రాన్స్పరెంట్గా I mean వంటలు ఎలా చేస్తున్నాము, ఎలాంటి క్వాలిటీ ప్రొడక్ట్స్ని యూస్ చేస్తున్నాము, ఇలాంటివి ఏమైనా కావాలా, లేకపోతే నా డైలీ వ్లాగ్స్, నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, డే మొత్తం నేను ఎలా హ్యాండిల్ చేస్తున్నాను, ఇలాంటివి ఏమైనా వీడియోస్ కావాలో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ మీ యొక్క సలహాలు ఇచ్చే విధానాన్ని బట్టి నేను నా యూట్యూబ్లో వీడియోస్ అనేది నేను పోస్ట్ చేస్తానండి. అండ్ ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను. నేను నిన్న కొంచెం ఆరోగ్యం బాగాలేదు, 12 o'clock వరకు నేను వంటలు చేస్తున్నాను, ఇప్పటి వరకు వాటర్ కూడా సరిగ్గా తాగలేదు అన్నప్పుడు ఒక వీడియో రిలీజ్ చేసినప్పుడు చాలామంది నాకు మెసేజ్ చేశారు, కాల్ చేశారు, కామెంట్ చేశారు. మీ అందరికీ thank you so much for your love, concern, care అండి. ఇంట్లో వాళ్ళే ఈ రోజుల్లో పట్టించుకున్నప్పుడు ముక్కు మొహం తెలియకపోయినా నా ఛానల్ చూసి నన్ను మీ ఇంటి ఆడపిల్లలాగా ఆదరించి నన్ను మీరందరూ ఇంత బ్లెస్ చేస్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు నిజంగా మనస్ఫూర్తిగా మీ అందరికీ కృతజ్ఞతలండి. నేనైతే కనుక ఇక బాపట్ల రవి నర్సరీ గార్డెన్స్కి వచ్చేసానండి. ఇక్కడైతే కనుక మొక్కలు నేను నాకు వీలైనంతగా నా కంఫర్ట్ జోన్లో నేను తీసుకున్నాను. లైక్ ఏంటంటే పూజకి కావాలి, డెకరేషన్కి కావాలి అన్నట్లుగా మందార మొక్కలు, గులాబీ మొక్కలు ఇలాంటివి తీసుకున్నాను. ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, మందారం మొక్కలు అయితే మీకు బల్క్లో ఉంటాయి. అండ్ గులాబీ మొక్కలు కూడా చాలా చాలా ఉంటాయండి. మీలో ఎవరైనా సరే గుంటూరు దరిదాపుల్లో కానీ చీరాల పరిసరాల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకైతే కనుక ఈ యొక్క ప్లేస్ అనేది బాగా తెలిసి ఉంటుంది. కొన్ని ఇయర్స్ నుంచి ఇది నడుపుతున్నారనమాట. ఈ వీడియో ఎందుకు నేను షేర్ చేసుకుంటున్నాను అంటే మీ అందరితో ఈ విషయం చెప్తామని షేర్ చేసుకున్నా. బట్ అక్కడికి వెళ్ళాక నాకు చాలా వింత అనుభవాలు వచ్చాయండి. అవి ఏంటి అంటే అక్కడ నేను శివలింగం పూల చెట్టును చూశానండి. నాకైతే ఆ ఎక్స్పీరియన్స్ చాలా కొత్తగా అనిపించింది. లైక్ అక్కడ చుట్టుపక్కల వాళ్ళు అంటున్నారు చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు, దండం పెట్టుకోవాలి, మంచి దేవాలయంలోకి ఎలా పవిత్రంగా వెళ్తామో ఆ యొక్క వృక్షం దగ్గరికి కూడా అలానే వెళ్ళాలి అన్నారు. నేను షూట్ చేసుకోవడానికని అక్కడికి వెళ్ళినప్పుడు అలా చెప్పారనమాట. ఆ కాయల్ని చూసినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. సాక్షాత్తు ఆ శివయ్యే వచ్చి కూర్చున్నారా ఈ శివలింగం రూపంలో అనిపించేలాగా అనిపించింది అనమాట. ఇక ఆ తర్వాత నాకు ఇంట్లో కావాల్సిన ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, గులాబీ మొక్కలు, మందార మొక్కలు ఇవన్నీ తీసుకొని మీ అందరితో వీడియో షూట్ చేస్తూ ఉండగా నాకు అక్కడ ఒక అనుభవం ఎదురైందండి. చాలామంది ఈ రోజుల్లో భగవద్గీతని, రామాయణాన్ని మర్చిపోతూ ఉన్నారు. చిన్నప్పుడు మన స్కూల్లో శుక్లాం భరధరం అని ఇలాంటివి కొన్ని చెప్పేవాళ్ళు శ్లోకాలు మా యొక్క ఏజ్లో, అంటే మేము చదివినప్పుడు. మరి ఇప్పుడు చెప్తున్నారు లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ రవి గార్డెన్స్ ఓనర్ అయితే కనుక, రవి గారు అయితే కనుక తన యొక్క ఏమంటారు టైంని చక్కగా పిల్లలకి సండే వస్తే హ్యాపీగా ఫ్రీగా భగవద్గీతను నేర్పించి ఫ్రీగా ఫుడ్ అనేది పెడుతున్నారనమాట. సో అక్కడ చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ కూడా టైంని వేస్ట్ చేసుకోకుండా మండే టు సాటర్డే స్కూల్స్కి వెళ్ళి సండే మాత్రం భగవద్గీత నేర్చుకోవడానికి వచ్చారు. ఆ వీడియో కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. వాళ్ళ యొక్క వాయిస్ వర్క్ కూడా ఇక్కడ మీ అందరితో వినిపిస్తాను, ఎందుకంటే వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు. సో మీ అందరికీ ఈ వీడియో మీకు నచ్చిందా? అండ్ మీరు కూడా మీ ఇంట్లో మీ పిల్లలు ఎంతమంది భగవద్గీత చదువుతున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. నాకైతే ఇది బాగా నచ్చింది, అందుకనే ఈ వీడియో వాళ్ళకి డెడికేట్ చేస్తున్నాను. అండ్ మీకు ఇష్టమైన ప్లాంట్స్ ఏంటో కూడా కామెంట్ చేయండి. అండ్ మీలో ఎవరైనా సరే మన ట్రెడిషనల్ ఫుడ్స్ని ఆర్డర్ చేయాలి అనుకుంటే ప్లీజ్ ఆర్డర్ చేసేసేయండి. మన దగ్గర స్వీట్స్, హాట్, కారపొళ్ళు, పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు, కారాలు, వడియాలు, ఉప్పు మిరపకాయలు, అప్పడాలు ఇలాంటివి ఎన్నో రకాలు ఉన్నాయన్నమాట. స్వచ్ఛమైన దినుసులతో ప్రీమియం క్వాలిటీ తెచ్చేసుకొని నేనే దగ్గరుండి స్వయంగా వర్కర్స్ని పెట్టుకొని అన్నీ చేయించుకొని మీ దాకా పంపిస్తున్నానండి. అందుకనే మీరు టేస్ట్ని ఎంజాయ్ చేస్తున్నారు, ఇంతలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుందండి, ఒక్క మెసేజ్ చేస్తే చాలు మెనూ అనేది పంపించేస్తారు. సో ఇక సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ సీజన్లోనే మనకి వెజ్ పచ్చళ్ళు అన్నీ దొరుకుతాయి కాబట్టి ఇంకా హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి, టేస్ట్ని ఎంజాయ్ చేయండి, అమ్మ చేతి గోరుముద్దని ప్రేమని గుర్తు చేసుకోండి. అండ్ నాటి తరాల వంటకాలని నేటి తరానికి అందజేయడానికి మీ ఇల్లు హరివిల్లు పార్వతి ఎప్పుడూ ముందుంటుందండి. ఏదో కొన్ని ఫొటోస్ అలా స్టిల్ చేసుకున్నాను, కొన్ని వీడియోస్ అలా జ్ఞాపకంగా ఉంచుకున్నాను.
హాయ్, ఈరోజు సండే కదా, ఇక్కడ ఎందుకున్నారు మీరందరూ? భగవద్గీతకు వచ్చారా? ఎవరు నేర్పిస్తున్నారు మీకు? రవి సార్ నేర్పిస్తున్నారా? ఎలా ఉంది ఇది? అందరు పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు, సండే ఎంజాయ్ చేస్తున్నారు, బట్ మీరందరూ వచ్చేందుకు భగవద్గీత నేర్చుకుంటున్నారు?
Wow, super answers. Telugu కూడా కంప్లీట్గా నేర్చుకోవడానికా? ఓకే, మరి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా భగవద్గీత నేర్చుకోమని చెప్తారా? చెప్పండి మరి. అలానే
వీళ్ళకి ఎన్ని శ్లోకాలు వచ్చారు?
వీళ్ళకి
ఎన్ని శ్లోకాలు వచ్చు?
మీకు ఎన్ని శ్లోకాలు వచ్చు? 200 శ్లోకాలు వచ్చా? పైనే. Wow, super. అసలు మీరు అందరూ కూడా గ్రేట్. మరి మీ సార్కి thanks చెప్తూ ఉంటారా ప్రతిసారి వచ్చినప్పుడల్లా? ఎవ్రీ సండే ఉంటుందా క్లాసు? ఫ్రీగానా డబ్బులు కడుతున్నారా? ఫ్రీగానే. ఓ, మన సంప్రదాయాలను కాపాడుతున్నారు. భలే క్యూట్గా ఉన్నావు బొట్టు పెట్టుకొని చక్కగా. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేస్తారా? చెప్పండి చెప్పండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్
Thank you. Okay, bye bye.
ఎంత క్యూట్గా ఎంత చక్కగా చెప్పారో కదండి పిల్లలు. మరి మీకు నచ్చిందా? నచ్చితే చిన్న like, share, comment, subscribe. Thank you so much for your watching. Have a nice day అండి. బాయ్ అండి.